నా పేరు Badneni Chantibabu, Jai Bharath National Party Araku parliament అధ్యక్షులు. ఈరోజు చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం లొంగపర్తి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఒనుకొండ గ్రామానికి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు కంప్లీట్ అయిపోయినా సరే ఇప్పటిదాకా రోడ్డు సౌకర్యం లేదు. కావున ఒక 4 సంవత్సరాల ముందు మెట్టవలస జంక్షన్ నుండి ఒనుకొండ వరకు రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ రోడ్డు మధ్యలో ఆపేయడం వల్ల అక్కడ ఒనుకొండ గ్రామంలో 50 కుటుంబాలు ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒనుకొండ గ్రామానికి వెళ్ళాలంటే పెద్ద గెడ్డ ఉంటుంది, అది దాటి వెళ్ళాలి. కావున ఒనుకొండ గ్రామం నుండి రేషన్ కోసం లుంగపర్తి రావాలన్నా, వారపు సంతకు దమ్కు వెళ్ళాలన్నా, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలన్నా, గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు స్కూల్కి వెళ్ళి చదువుకోవాలన్నా ఆ గెడ్డ దాటుకుంటూ వెళ్ళాలంటే ప్రాణాల్ని ప్రాణంగా పెట్టి ఆ గెడ్డను దాటుకుంటూ బయటకు రావాల్సిన పరిస్థితి. కావున ఇప్పటికైనా సరే ఎన్ని ప్రభుత్వాలు మారినా అక్కడ ఉన్నటువంటి సమస్య తీరటం లేదు. కావున ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ సమస్యని దృష్టిలో పెట్టుకొని వెంటనే జిల్లా కలెక్టర్ కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడాను వెంటనే ఒనుకొండ గ్రామాన్ని విజిట్ చేసి అక్కడ శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఏ కారణంగా ఆగిపోయిందో తెలుసుకొని వెంటనే ఆ రోడ్డుని పూర్తి చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం.